మనవారు అనే కార్యక్రమము ద్వారా దేవుని మహాజ్ఞానపు సంగతులను నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు దేవునికి ప్రార్థించవలసినటువంటి సమయమును గూర్చి మనం నేర్చుకుందాం. దేవునికి ఏ సమయములో మనము ప్రార్థన చేయాలి? ఈ విషయాన్ని గూర్చి పరిశుద్ధ గ్రంథంలో ఏమైనా వ్రాయబడిందా? ఎందుకంటే దేవునికి ప్రార్థించవలసినటువంటి సమయము ఇదే అని చెప్పి కొంతమంది బోధలు చేస్తూ ఉంటారు. ఇప్పటికే మీలో కూడా కొంతమందికి కొన్ని అభిప్రాయాలు ఉండుండొచ్చు. దేవుడు ఫలానా సమయంలో ప్రార్థన చేస్తే వింటాడు, మిగిలినటువంటి సమయాలలో మనం ప్రార్థన చేయకూడదు, చేసిన ఫలితం ఉండదు, దేవుడు వినడు అని ఒకవేళ ఎవరైనా ఇటువంటి అభిప్రాయాన్ని కలిగి ఉన్నారేమో. ఈరోజు ఈ విషయమై పరిశుద్ధ గ్రంథం నుండి చక్కని సమాధానాన్ని మనం నేర్చుకుందాం. దేవునికి ఏ సమయములో ప్రార్థన చేయాలి? రోజులో దేవుడు ఇరవై నాలుగు గంటలను ఇచ్చాడు. అందులో పగటి సమయం ఉంది, రాత్రి సమయం ఉంది. ఏ సమయమున దేవునికి ప్రార్థించాలి? దేవునికి ఏ సమయమున ప్రార్థన చేయాలి? పరిశుద్ధ గ్రంథంలో కొన్ని చక్కని ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు మనం వాటిని పరిశీలిద్దాం. యోబు గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము పదవ వాక్యాన్ని మీరు చూడండి. యోబు గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము పదవ వాక్యం. ఒక భక్తిహీనుని గూర్చి ఇక్కడ యోబు గారు మాట్లాడుతున్నారు. ఏమంటున్నారో చూడండి. వాడు సర్వశక్తుని యందు ఆనందించునా? అంటే ఒక భక్తిహీనుడు సర్వశక్తుని యందు ఆనందించునా? ఆనందించలేడు. తర్వాత వాడు అన్ని సమయములలో దేవునికి ప్రార్థన చేయునా? భక్తిహీనుడు అన్ని సమయములలో దేవునికి ప్రార్థన చేయునా? చేయలేడు, చేయడు అని అర్థం. అంటే నీతిమంతుడైన వాడు అన్ని సమయములలోనూ దేవునికి ప్రార్థన చేస్తాడు, చెయ్యాలి అని కూడా మనము ఈ వాక్య భాగాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఏ సమయములో? అన్ని సమయములలో. దేవునికి ప్రార్థన చేయవలసినటువంటి సమయం ఏది అనగానే, ఇదిగో ఫలానా సమయం, ప్రాతకాలం, లేకపోతే అర్ధరాత్రి, లేకపోతే మిట్ట మధ్యాహ్నం, అలా మనము ఒక సమయాన్ని చెప్పటానికి వీలు లేదు. పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి మనం ఆలోచన చేయగలిగితే అన్ని సమయములలోనూ అన్ని సమయములలోనూ మనము దేవునికి ప్రార్థన చేయాలి. అది ఉదయమా, మధ్యాహ్నమా, సాయంకాలమా, రాత్రివేళ, ఏ సమయమైనా సరే. అలాగే ఒక సంతోష సమయమా, ఒక దుఃఖ సమయమా, ఏ సమయమైనా సరే, ఏ సమయమైనా సరే, అన్ని సమయములలోనూ నీతిమంతుడు దేవునికి ప్రార్థన చేస్తాడు. అయితే భక్తిహీనుడు అన్ని సమయములలో చేయలేడు. భక్తిహీనుడు అన్ని సమయములలో చేయడు. భక్తిహీనుడు రోజులో ఒక సమయాన్ని కేటాయించుకోవచ్చు, ఈ సమయంలోనైతేనే దేవుడు వింటాడేమో అని. అలాగే నెలలో ఒక రోజును కేటాయించుకోవచ్చు. అలాగే సంవత్సరంలో కొన్ని రోజులను కేటాయించుకోవచ్చు. ఇవి మాత్రమే ప్రార్థనా దినాలు, ఇప్పుడు మాత్రమే ప్రార్థన చేయాలని భక్తిహీనుడు అనుకోవచ్చు. కానీ నీతిమంతునికి ఎటువంటి అవరోధాలు లేవు, ఎటువంటి ఆటంకాలు లేవు. నిజంగా దేవునికి ప్రార్థన చేయాలి అంటే ఏ సమయంలో చేయాలని పరిశుద్ధ గ్రంథాన్ని అడిగితే అన్ని సమయములలోనూ దేవునికి ప్రార్థన చేయవచ్చు. అన్ని సమయములలోనూ, ఈ సమయం ఆ సమయం అని ఎక్కడా కూడా తెలియపరచబడలేదు. ఎందుకంటే దేవుడు అన్ని సమయములలోనూ మన ప్రార్థనను వినడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనమే సమయాలను నిర్ణయించుకుంటున్నాం, కానీ దేవుడు ఏ సమయాన్ని కూడా నిర్ణయించలేదు. ఇదిగో ఫలానా సమయానికి నీవు ప్రార్థన చేయి, ఈ సమయంలోనే నీ ప్రార్థన వింటాను అని దేవుడు ఎక్కడా కూడా షరతులు పెట్టలేదు, నిబంధనలు ఇవ్వలేదు. నీవు నీతిమంతునిగా బ్రతుకనేటువంటి షరతు ఉంది, నీవు యథార్థతను అనుసరించనేటువంటి నిబంధన ఉంది. అంతే తప్ప ఈ సమయము ఆ సమయం అని దేవుని దగ్గర నిబంధన షరతు లేనే లేదు. అన్ని సమయములలోనూ నీతిమంతుడైతే దేవునికి ప్రార్థన చేస్తాడు. యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా ఉన్నటువంటి దినములలో కూడా ఈ విషయమై అద్భుతమైనటువంటి సంగతులను తెలియజేశారు. మనము నిత్యము ప్రార్థన చేయాలి. మనము ఏదో ఒక సమయంలో ప్రార్థన చేయాలని నిర్ణయించుకొని మిగిలిన సమయాలలో ప్రార్థన చేయకూడదని భావించడం సరికాదు. మనము నిత్యము ప్రార్థన చేయాలి. రోజులో ప్రతి సమయము దేవునికి ప్రార్థన చేయటానికి అనుకూలమైనదే. నెలలో ప్రతిరోజు దేవునికి ప్రార్థన చేయటానికి అనుకూలమైనదే. సంవత్సరంలో ప్రతి నెల దేవునికి ప్రార్థన చేయటానికి అనుకూలమైనదే. కనుక మనము సమయాన్ని నిర్దేశించుకోకూడదు. ఈ సమయంలోనే ప్రార్థన చేయాలి, ఆ సమయంలో చేయకూడదు అనేటువంటి భేదాలు మనలో ఉండకూడదు. నిత్యము మనం ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తు ప్రభువు పలికినటువంటి చక్కని మాటలను ఇప్పుడు మీరు చూడండి. లూకాసువార్త పద్దెనిమిదో అధ్యాయము మొదటి వాక్యాన్ని మీరు చూడండి. లూకాసువార్త పద్దెనిమిదో అధ్యాయము మొదటి వాక్యం, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను.
నిత్యము విసుకక ప్రార్థన చేయాలి. నిత్యము ప్రార్థన చేస్తుంటే విసుకొస్తుందా? ఎప్పుడూ ఇదే ప్రార్థన ఎందుకు చేయాలి, ఎప్పుడూ ఇదే ప్రార్థన ఏం చేస్తాంలే అనేటువంటి ఆలోచన ఉండకూడదు. తండ్రి అయిన దేవునితో మనం మాట్లాడుతున్నాం, తండ్రి అయిన దేవునితో మనం మాట్లాడుతున్నాం కనుక ప్రతి నిత్యము దేవునికి మన ప్రార్థనలు, విజ్ఞాపనములు, యాచనలు సమర్పించాలి. ప్రతి సమయమున, ప్రతి సమయమున చూడండి, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానమే చెప్పాను. ఉపమానం ఒకటి చెప్పి యేసుక్రీస్తు ప్రభువారి విషయాన్ని ఇదిగో తన శిష్యులకు, తన చుట్టూ ఉన్నటువంటి వారికి తెలియజేస్తున్నారు. ఈరోజు మనకు కూడా ఆయన బోధిస్తున్నారు. జాగ్రత్తగా నేర్చుకోండి. మనము విసుగక నిత్యము ప్రార్థన చేయాలి. ఏదో ఒక సమయాన్ని మనము నిర్దేశించుకొని ఆ సమయంలోనే ప్రార్థన చేయాలి, మిగిలిన సమయాలలో ప్రార్థన చేయకూడదు అనేటువంటి భావన మనలో ఉండనే ఉండకూడదు. అలాగే అపొస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యాన్ని కూడా మీరు చూడండి. పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యం, ఆత్మ వలన ప్రతి సమయమునందును. కొంతమంది ఒకవేళ మీతో ఏమైనా తప్పుడు బోధలు చెప్పారేమో, ఇదిగో ఈ సమయంలోనే చేయాలి, ఆ సమయంలో ప్రార్థన చేయకూడదు, ప్రార్థన చేసిన ఫలితం ఉండదు అని ఏమైనా తప్పుడు మాటలను మీకు చెప్పారేమో. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న సంగతులను చూడండి. ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. మెలకువగా ఉండుడి అంటే మరలా వేరే అర్థంలోనికి వెళ్ళిపోతారు. అంటే రాత్రి వేళ ప్రార్థన చేసేటువంటి ప్రార్థనను గురించి ఇక్కడ పౌలు గారు చెప్తున్నారేమో, అందుచేతనే మెలకువగా ఉండమన్నారు అని ఒకవేళ అపార్థం చేసుకునేటువంటి అవకాశం ఉంది. మెలకువగా ఉండడం అంటే అర్థం ఏంటంటే మనము ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉండాలని అర్థం. మనము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. మెలకువగా ఉండడం అంటే సిద్ధపాటుతో ఉండడం, జాగరూకతతో ఉండడం, అంతే తప్ప రాత్రివేళ ప్రార్థన చేయాలని, రాత్రివేళ మెలకువగా ఉండాలని పౌలు గారు ఇక్కడ చెబుతున్నట్టు మీరు తీసుకోవటానికి వీలు లేదు. ఎల్లప్పుడూ. అందుచేతనే ప్రారంభంలో ఏమన్నారు? ప్రతి సమయమందును, ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను మనం చేయాలి. ఇదిగో పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయాలి. ఈ విషయమై మనం ఎల్లప్పుడూ కూడా మెలకువతో ఉండాలి, మెలకువతో ఉండాలి. కనుక ఈ సమయము ఆ సమయమని దేవునికైతే భేదాలు లేవండి. మనుషులు భేదాలు పెట్టుకుంటున్నారు, మనుషులు భేదాలు పెట్టుకుంటున్నారు. దేవుని దగ్గర అయితే నిత్యము, నిరంతరము. మీకు ఇంకొక మాట చెప్పమంటారా? ఇంకొక విషయాన్ని మీకు ఇక్కడ పరిచయం చేస్తాను. ఇప్పుడు మనం ఇండియా దేశంలో ఉన్నాం. ఇండియా దేశంలో ఉన్నప్పుడు మనకు ఒక కాలమానం ఉంటుంది. ఇండియా దేశంలో ఉన్నప్పుడు మనకు ఒక కాలమానం ఉంటుంది. అంటే ప్రస్తుతానికి ఇక్కడ సమయం ఎంత అయింది అనేది ఒక నిర్దిష్టమైనటువంటి సంఖ్య ఉంటుంది. దానిని ఐఎస్టీతో పోల్చినప్పుడు, అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ టైం దానితో పోల్చినప్పుడు ప్లస్ ఫైవ్ థర్టీ అని మనకు సూచిస్తారు. ప్లస్ ఫైవ్ థర్టీ అంటే ఐదున్నర గంటలు ముందు మనకు సమయం ఉంటుంది. అలాగే కొన్ని ప్రాంతాలకు, కొన్ని దేశాలకు ప్లస్ ఫైవ్ ఉంటుంది, కొన్ని ప్రాంతాలకు ప్లస్ ఫోర్ ఉంటుంది, కొన్ని ప్రాంతాలకు ప్లస్ టూ ఉంటుంది, కొన్ని ప్రాంతాలకు ప్లస్ వన్ ఉంటుంది, ఒకానొక ప్రాంతం దగ్గర జీరో ఉంటుంది. దాన్ని ప్రామాణికంగా తీసుకున్నారు. ఒక సమయంలో ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలలో ఒకే కాలం ఉండదు, ఒకే టైం ఉండదు. ఈ విషయం మనకు తెలుసు. మనకి ఇక్కడ పగలుంటే కొన్ని దేశాలలో రాత్రి ఉండొచ్చు ఇదే సమయానికి. కొన్ని దేశాలలో పగలుంటే మనకు ఆ సమయంలో రాత్రి ఉండొచ్చు. కనుక ఏ సమయమందు ఎక్కడి వారు దేవునికి ప్రార్థన చేసినా దేవుడు వింటాడు, దేవుడు ఆ ప్రార్థనను వింటాడు. కనుక మనము నీతిమంతులుగా ఉంటూ, యథార్థతను కోరుకుంటూ, దేవుని వాక్యములో నడుచుకుంటూ ప్రతి సమయమందు ప్రార్థన చేయటానికి మనము సిద్ధపడుతూ ఉండాలి. అంతే తప్ప విసిగిపోయి ప్రార్థనలో బలహీనులముగా మారకూడదని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తోంది. ఈ విషయమై మనము జ్ఞానమును తెలుసుకోవాలి. ఈ సమయం ఆ సమయం అని కాదు, ఏ సమయం అందైనా సరే దేవునికి మనము ప్రార్థన చేయటానికి సిద్ధంగా ఉండాలి, విజ్ఞాపన చేయటానికి సిద్ధంగా ఉండాలి, దేవునిని యాచించటానికి సిద్ధంగా ఉండాలి. ఇది అమూల్యమైనటువంటి సంగతి అండి. కొంతమంది ఈ విషయాలను గ్రహించక తప్పుడు విధానాలలోనికి వెళ్ళిపోతున్నారు. ఇదిగో ప్రాతకాలాన మాత్రమే చేయాలి, అది మిస్ అయిపోయినా ఇక ఈరోజు ప్రార్థన లేదు. సాయంత్రం వేళ మాత్రమే ప్రార్థన చేయాలి, అది మిస్ అయిపోయిందా అయితే ఈరోజు ప్రార్థన లేదు. అర్ధరాత్రి మాత్రమే ప్రార్థన చేయాలి, నేను ఒకవేళ నిద్రపోయి మిస్ అయిపోయానా అయితే ఈరోజు ప్రార్థన లేదు అనేటువంటి భావనతో ఉండిపోతున్నారు. కనుక ఈ విషయాలను తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ప్రాథమికంగా నేర్చుకోవాలి. ప్రతి సమయము దేవునికి ప్రార్థన చేయటానికి అనుకూలమే. మనం ప్రార్థన చేయవచ్చు. మనం ఏమి ఎటువంటి భేదాలను పెట్టుకోవడానికి వీలు లేదు. పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా సెలవిస్తోంది, మీరు ప్రతి సమయమందు ప్రార్థన చేయొచ్చు. నీతిమంతుడైతే, భక్తిపరుడైతే నిత్యము ప్రార్థన చేస్తాడు, విసుగక ప్రార్థన చేస్తాడు, అన్ని సమయములందు ప్రార్థన చేస్తాడు. అలాగే పౌలు గారు థెస్సలొనీకయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వాక్యం రెండవ భాగాన్ని మీరు చూడండి. పౌలు గారు థెస్సలొనీకయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వాక్యం చివరి భాగాన్ని మీరు చూడండి. ఎడతెగక ప్రార్థన చేయుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి.
చూసారా? అంటే ఈ సమయం ఆ సమయం అని కాదు. అలాగే కొంతకాలాన్ని, కొంత సమయాన్ని, కొన్ని రోజులు మీరు నిర్ణయించుకుని అప్పుడు ప్రార్థన చేయాలి, అది ప్రార్థనా కాలం. మిగిలినటువంటి సమయాలలో ప్రార్థన చేయకూడదు అనేటువంటి విధానంలో మీరు ఉండొద్దు. ఎడతెగక అంటే ఆ చైన్ కట్ అయిపోకూడదు, ఆ కంటిన్యూటీ కట్ అయిపోకూడదు. ఎడతెగక నిరంతరము నిత్యము మనము దేవునితో అనుసంధానమవుతూ ఉండాలి, ప్రార్థన చేస్తూ ఉండాలి. ఆలోచన చేస్తున్నారా? భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది అగరబత్తి అని అగరబత్తుల కంపెనీ వారు మాట్లాడుకుంటూ ఉంటుంటారు. కానీ పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తున్నటువంటి సంగతి ఏంటో తెలుసా? భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది ఏంటంటే ప్రార్థన. ప్రార్థన నిత్యము ప్రార్థన చేయాలి, అన్ని వేళల యందు ప్రార్థన చేయాలి. నేను ప్రాతకాలాన్ని చేయొద్దని చెప్పటం లేదు, అర్ధరాత్రి ప్రార్థన చేయొద్దని చెప్పటం లేదు, సాయంకాలమున ప్రార్థన చేయొద్దని చెప్పటం లేదు. విషయాన్ని చక్కగా మీరు అర్థం చేసుకోవాలి. అన్ని వేళల యందు అన్ని కాలములు కూడా దేవునికి సమానమే, అన్ని సమయములు కూడా దేవునికి సమానమే. దేవుడు సిద్ధంగా ఉన్నాడు మన ప్రార్థన వినటానికి. మనమే సిద్ధంగా ఉండాలి. మన సిద్ధపాటును దేవునికి చూపించాలి. ఎడతెగక ప్రార్థన చేయాలి. ఆ అనుసంధానంలో మనం ఉండాలి. లేదంటే మనం దేవునికి దూరం అయిపోతాం. సాతాను మనలను ఈడ్చుకుని వెళ్ళిపోతాడు. అటువంటి పరిస్థితి రానివ్వకుండా అన్ని సమయముల యందు అన్ని వేళల యందు నేను దేవునికి ప్రార్థన చేయగలను, దేవుడు నా ప్రార్థన వింటాడు అనేటువంటి స్పష్టమైనటువంటి భావముతో పరిశుద్ధ గ్రంథమును అనుసరిస్తూ మీరు దేవునితో ప్రార్థన ద్వారా నిత్యము అనుసంధానమవుతూ ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడు అయిన మా కన్న తండ్రి, చక్కని సంగతులను మీరు మాకు బోధించారు. అన్ని సమయములయందు నీతిమంతుడు ప్రార్థన చేస్తాడని, భక్తిపరుడు నిరంతరము ఎడతెగక విసుగక ప్రార్థన చేస్తాడని మీరు వ్రాయించారు. తండ్రి, మీ మాటలను ఎంతో గొప్పగా తీసుకుంటున్నటువంటి మేము మా హృదయములో వాటిని భద్రపరుచుకుంటూ మీతో నిత్యము అనుసంధానములో ఉండటానికి ప్రార్థన అనేటువంటి గొప్ప సాధనమును మేము నిత్యము వినియోగించుకొనగలుగుటకు మాకు సహాయమును అనుగ్రహించండి. ఈ సమయమని ఆ సమయమని ఎంచుకోకుండా ప్రతి సమయము మీకు ప్రార్థన చేయటానికి అనుకూలమైనదే అని మేము గ్రహించి మీ వాక్యమును అనుసరించి ప్రవర్తించగలుగుటకు మాకు సహాయమును అనుగ్రహించండి. అపవాది అయిన వానికి చోటివ్వకుండా మా భక్తి జీవితాన్ని నిర్వీర్యం చేసుకోకుండా తండ్రి, మీ మాటలలో మేము నడుచుకుంటూ మీ చిత్తమును నెరవేర్చుచు ప్రార్థన ద్వారా ఎల్లప్పుడూ మీతో అనుసంధానమయ్యేటువంటి గొప్ప కృపను మాకు అనుగ్రహించమని మిమ్మల్ని వేడుకుంటూ, అట్టి సిద్ధ మనస్సును మెలకువతో కూడినటువంటి జీవితమును మేము కలిగి ఉండుటకు కృపను దయచేయమని వేడుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.